గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ మరియు దేశ రక్షణ కోసం గోవును మన జాతీయ ప్రాణిగా ప్రకటించాలంటూ గోరక్ష మహాపాదయాత్ర సభ్యులు విజ్ఞప్తి చేశారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గోరక్ష మహాపాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామి Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో టీడీపీ బీసీ నేత జగన్నాథంతో కలిసి అఖిల భారత గోసేవా ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ, రైతులు మొత్తం ఆవు పేడతో జీవామృతం తయారు చేసి భూమికి ఎరువుగా వేస్తూ ఆరోగ్యవంతమైన పంటలు పండించి ప్రజలకు బలమైన ఆహార పదార్థాలను అందించేవారని, అది నేడు కొరవడిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తాము దేశవ్యాప్తంగా పద్నాలుగు రాష్ట్రాలు, నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు, నూట ఎనభై రోజులు ఈ గోరక్ష మహాపాదయాత్రను కొనసాగిస్తున్నామని, ప్రతి ప్రాంతంలో గోరక్షకులు కలవాలని పిలుపునిచ్చారు.
గోవు అంతమైపోతుందని ఈ గోవు యొక్క సారాంశం తెలియజేయడానికి అక్కడి నుంచి ఇక్కడి వరకు దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు నూట ఇరవై ఎనిమిది రోజులు ప్రయాణం చేస్తున్నాడు.
ఈరోజు రోజు దేశవ్యాప్తంగా కొన్ని వేల ఆవులను సంహరించబడుతున్నాయి. అలాంటి గోహత్యలు ఆపాలని భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయి ఉంది. మనం తింటున్న ఆహారం అంతా కూడా పౌష్టికత లేని ఆహారం తినడం వల్ల మనందరం కూడా రోగగ్రస్తులం అవుతున్నాం. మనందరము పేద మధ్యతరగతి కుటుంబీకులము. మనకు కావాల్సిన ఆరోగ్యము సహజ సిద్ధమైన గో ఆధారిత వ్యవసాయంతో మాత్రమే మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోగలుగుతామని చెప్పి ఊరూరా ప్రచారం చేసుకుంటూ ఈ గో మహాపాదయాత్ర సెప్టెంబర్ ఇరవై ఏడున కశ్మీర్లోని శ్రీనగర్ లాల్ చౌక్ నుంచి ఈ పాదయాత్ర ఒక పుంగనూరు ఆవుతో పాదయాత్ర ప్రారంభించాం. ఈ గోవు తన గోజాతిని రక్షించుకోవడానికి ఆరు నెలల పాటు ఈ పాదయాత్రలో పాల్గొంటుంది. దాదాపు నూట ఇరవై ఐదు రోజుల పాదయాత్ర, మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన తర్వాత ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన Tirupati నగరానికి మేము రావడం జరిగింది. గోవులను కాపాడాలని సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తన తలను అడ్డుపెట్టి గోవులను కాపాడాడు. అలాంటి గోవులు ఈరోజు గోవుల ఆ బతుకులు ప్రశ్నార్థకంగా తయారయ్యాయి. అందుకే ఆ దేవదేవుణ్ణి మొరపెడుతూ గో సంరక్షణ జరగాలని చెప్పి తిరుమల Tirupati దేవస్థానం చేస్తున్న కృషికి మేము ఇక్కడికి ఆ స్వామి వారికి మొరపెట్టుకుంటున్నాం. ఈ గోజాతిని రక్షించాలని చెప్పి ఇక్కడి వరకు కూడా పాదయాత్ర రావడం జరిగింది.
మనమందరం ఈరోజు ఆహారం తింటున్నాం కానీ ఎవరు అమృతాహారం తినడం లేదు.
ఒక్క నిమిషం అయిపోయింది.
అమృతాహారం పండాలి అని అంటే భూమి ఆరోగ్యంగా ఉండాలి. ముందు భూమి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం గోవును కాపాడుకోవాలి అందరం. ఈరోజు అందరం గోవును మర్చిపోయాం ప్రతి ఒక్కళ్ళు. అసలు ఆవుకి జెర్సీ ఆవులకి తేడా కూడా తెలియట్లేదు ఎవరికి. అయితే ఎప్పుడైతే గోమయము గోమూత్రము భూమి మీద పడుతుందో అప్పుడే భూమి ఆరోగ్యంగా ఉంటుంది.
చంద్ర
అందులోంచి పండే పంటలు కూడా అమృతాహారం లాగా పండి మనకి మన ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవును కాపాడుకుంటూ ఆవు పాలు, ఆవు నెయ్యి, నెయ్యి తింటున్నాం మనం ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఈరోజు అసలు ఆవులు కానీ ఏవి కానీ ఎక్కడ ఏమీ లేవు, అందరికీ పాలు దొరుకుతున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. పది ఆవులు వస్తు ఉంటే కనీసం వెయ్యి లీటర్లు ప్రతి ఇంటికి పాలు అందుతున్నాయి. సో ఇవన్నీ ఒకసారి ఆలోచించి అమృతాహారం ఎక్కడి నుంచి పండుతుంది, ఎలా పండుతుంది అని ఒకసారి ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా గోవు మీద అవగాహన కల్పించుకోవాలి.
అయిపోయింది.
ఇందులోంచి గోవు నుంచి ఇచ్చే పంచగవ్యాలతోటి మెడిసిన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాయి. సో ఇవన్నీ అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆవును కాపాడుకుంటూ అమృతాహారం ఎక్కడైతే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో పండినట్టువి తింటూ పంచగవ్య మెడిసిన్స్ కూడా వాడాలని కోరుకుంటున్నాను నేను.